డీలిమిటేషన్ ప్రాసెస్ని వ్యతిరేకించుకుంటూ స్టాలిన్ అధ్యక్షతన చెన్నైలో సమావేశం జరిగిన తర్వాత ఆ సమావేశానికి ఒక ఆంధ్రప్రదేశ్ నుండి కాకుండా ఒక ఆంధ్రప్రదేశ్ నుండి తప్పితే మిగిలిన అన్ని దక్షిణ భారతదేశ రాష్ట్రాల నుంచి కీలకమైన నాయకులందరూ కూడా హాజరవ్వడం, పంజాబ్ నుంచి కూడా ముఖ్యమంత్రి మరికొందరు నాయకులు కూడా హాజరవ్వడం, ఇది ఒక నేషనల్ వైడ్ డిస్కషన్కి కారణమైంది. దక్షిణ ఉత్తర ఈ రెండు భారతదేశాల మధ్య అంతరాలు పెరిగితే ప్రత్యేక దేశం డిమాండ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, దీన్ని అత్యంత జాగ్రత్తగా డీల్ చేయాలి అని చెప్పి కూడా నేషనల్ మీడియా కూడా కథనాలు ప్రసారం చేసుకుంటూ వచ్చింది. మరొక వైపు తృణమూల్ కాంగ్రెస్ ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూగా చూడాలి అని, ఈ దక్షిణ భారతదేశ నాయకుల ఆందోళనకు మేము కూడా మద్దతిస్తాము అని చెప్పి మమతా బెనర్జీ నేతృత్వంలోని టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ కూడా ప్రకటించింది. బీజేపీ మతాల మధ్య వైషమ్యాలు పెంచే గేమ్ నుంచి ప్రాంతాల మధ్య వైషమ్యాలు పెంచి ఏవైనా రాజకీయ ప్రయోజనం పొందాలని చెప్పి ఆశిస్తుందా అని చెప్పి మరికొందరు నేషనల్ మీడియాలో విశ్లేషకులు కూడా కామెంట్స్ చేసుకుంటూ వచ్చారు. మొత్తం మీద అయితే దక్షిణ భారతదేశంలో అసంతృప్తి పెరుగుతూ పోతే ప్రత్యేక దేశం డిమాండ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్న భయాలు అయితే అటువైపు ప్రాంత నాయకుల్లో స్టార్ట్ అయ్యాయి. ఈ క్రమంలో బీజేపీ తాజాగా హైదరాబాదులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి చేత మీడియా సమావేశం పెట్టించి ఇక్కడ రగిలిన వేడిని చల్లార్చే ప్రయత్నం అయితే చేసింది, చేస్తోంది. కిషన్ రెడ్డి గారు ప్రత్యేకంగా మీడియా సమావేశం పెట్టి ఈ అంశం మీద తాను చేసిన వ్యాఖ్యలేంటి? దేశంలో డీలిమిటేషన్ అనే ఇష్యూనే లేదు, ఇప్పుడు అసలు ఆ అంశమే లేదు, లేని అంశం మీద వీళ్ళు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారు? అంశం లేదా అంటే నేను చెప్పాను కదా వేడి చల్లార్చడం కోసం. అంశమే లేకపోతే మరి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారే అదే చెన్నైకి వచ్చి ఇదే అంశం మీద వ్యాఖ్యలు చేశారు. తమిళనాడులో ఒక్క సీటు కూడా తగ్గదు అన్నారు. తగ్గకపోవడం కాదు పాయింట్ ఇక్కడ, ఇక్కడ ఇలాగే ఉన్నా అక్కడ రెండు వందల డెబ్బై సీట్లు ఎట్లా పెరుగుతాయి అన్నది పాయింట్. సరే, మరి కేంద్ర హోంశాఖ మంత్రి గారు కూడా అంశం మీద మాట్లాడారు కదా. ఇప్పుడు కిషన్ రెడ్డి గారేమో ఈ అంశం లేదు, జనాభా సేకరణే జరగలేదు, జనాభా సేకరణ జరగాలి, పార్లమెంట్లో చట్టం చేయాలి. మరి ఇప్పుడు ఏవీ లేకుండానే వీళ్ళందరూ దక్షిణ భారతదేశంలో బీజేపీ బలపడుతూ ఉంటే ఆ బీజేపీ బలాన్ని అడ్డుకోవడం కోసం ఈ నాయకులందరూ డ్రామాలు ఆడుతున్నారు అని చెప్పి కిషన్ రెడ్డి గారు అయితే కామెంట్ చేశారు.
అంటే డీలిమిటేషన్ అనే ప్రాసెస్సే లేదు, ఆ ఇష్యూనే లేదు దేశంలో అంటూ ఉన్నారు. జనాభా సేకరణ జరగాలి, పార్లమెంట్ చట్టం చేయాలని. ఈ రెండు అయిపోతే ఇంకేముంది సార్? జనా పార్లమెంట్లో చట్టం చేస్తే అసలు డీలిమిటేషన్ అనే అంశం మీద మీ వర్షన్ ఏంటో చెప్పండి, అది కావాలి ఫస్ట్. ఈ వేడిని చల్లార్చడం కోసం ఏమీ లేదని చెప్పడం కాదు, అసలు డీలిమిటేషన్ మీ అంశం ఏంటి? జనాభా ప్రాతిపదికన జరిగితే దక్షిణ భారతదేశం నష్టపోతుంది అన్నది కదా పాయింట్. ఇప్పుడు కాకుండా ఐదేళ్ళకి చేసినారనుకోండి, అమ్మో రెండేళ్ళకి చేశారు, ఉన్న పలంగా డైరెక్ట్గా ఏదో ముగించేద్దామంటే కుదరదు కదా. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు చేస్తారా, నెక్స్ట్ ఇంకో ఇరవై ఐదేళ్ళు పోస్ట్ పోన్ చేస్తారా? అది క్లారిటీ ఇచ్చేస్తే అయిపోతుంది కదా. జనాభా సేకరణ జరగలే, పార్లమెంట్ చట్టం చేయలే, చట్టం చేస్తే ఇంకేం మిగిలి ఉంటుంది? సో మొత్తం మీద అయితే ఈ చెన్నైలో జరిగినటువంటి సమావేశం, ఆ సమావేశం మిగిల్చిన ఆ సమావేశం రగిల్చిన వేడేదైతే ఉందో ఉత్తర భారతదేశంలో కూడా గట్టిగానే తగులుతూ ఉంది. ప్రత్యేక దేశం డిమాండ్ వస్తుంది అనే భయం అయితే డెఫినెట్లీ ముందుకొస్తూ ఉంది. మరి ఈ అంశాన్ని బీజేపీ ఎలా డీల్ చేస్తుందో ఇప్పుడు కిషన్ రెడ్డి గారితో, గౌరవ కేంద్ర మంత్రి గారితో మీడియా సమావేశం అయితే పెట్టించి వాళ్ళ అభిప్రాయం ఇంకా ఇంకా ఇష్యూ ఇది స్టార్ట్ అవ్వలేదు అని, ఇప్పుడు ఇది ఇటువంటిది ఏమీ చర్చ లేదని అయితే చెప్పిస్తూ ఉన్నారు. అటువంటి ఇష్యూనే లేదు అని అలా నమ్మే పరిస్థితి ఉండదు. ఇష్యూ లేకపోవడం సరే, మీ వర్షన్ ఏంటి అన్నది చెప్పండి. అసలు మీ వర్షన్ ఏంటి అది కదా కావాలి. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషనా మీరు చేసేది, లేకపోతే మరేదైనా కనుక మార్గాన్ని అన్వేషిస్తారా? రాష్ట్రాల ప్రాధాన్యత ఎక్కడా తగ్గకుండా అండ్ రాష్ట్రాలకు సమ ప్రాధాన్యత పార్లమెంట్లో దక్కే విధంగా మధ్య మార్గాన్ని ఏదైనా ఎంచుకుంటారా? అది క్లియర్ చేయండి సార్ ఫస్ట్.